Hi friends, welcome back to my channel. ఈ వీడియో గొర్రె గొర్రెకి ఒక చిన్న బుజ్జి గొర్రె పుడుతుంది ఫ్రెండ్స్. గంట ఒకటిన్నర గంట నొప్పులకైతే చాలా బాధపడింది. ఈ వీడియో మేము ఫస్ట్ టైం చూస్తున్నాము, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది నిన్న వీడియో, టైం అయితే పది. ఈ వీడియోని ఫోన్ లైట్ వేసుకొని మరీ తీస్తా ఉన్నాను మీకు చూపించడానికి. చూసారా, పుట్టేసింది చిన్న పొట్టి చిన్న బుజ్జి మేక.
దొంగ తీగ అత్మలై.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే తన బిడ్డ అని తనకి ఎలా తెలుసు అంటే పుట్టినప్పుడు దాని ఒళ్ళంతా ఇది నాకుతుందంట. చూడండి ఎట్లా నాకుతా ఉందో. దానిపైన ఉన్న ఎల్లో కలర్ ఉండేదంతా ఇది తింటే, వాళ్ళమ్మ తింటే అప్పుడు పాలు బాగా పడుతుందంట. చూడండి ఎల్లో కలర్ ఉందంతా, ఇది మేక మేక నాకుతుంది అన్నమాట. సారీ, గొర్రె నాకుతుంది అన్నమాట. దీనికి ముందు ఒక ఒకటి ఒక రెండింటికి మూడింటికి పుట్టింది, అయినా మేము చూడలేదు వాటిల్ని. ఇదే ఫస్ట్ టైం మేము చూస్తున్నాము, అందుకే ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా లైక్ చేస్తే మన వీడియో ఇంకొంతమందికి నోటిఫికేషన్ వెళ్తుంది. Bye friends.